Hey guys, ఈరోజు మనం ఇండోనేషియాలోని Candi Kalasan అనే చాలా రహస్యమైన ఒక ఆలయంలోకి వెళ్తున్నాము. ఈ గుడిలోని గదుల్లోకి ఎవరు వెళ్ళడం లేదు. నేను ఈరోజు ఈ ప్రయత్నం చేసి లోపల ఏముందో మీకు చూపిస్తాను. అండ్ ఈ లోపల ఉన్నది నిజంగా చాలా షాకింగ్గా ఉంది. చాలా ఇండోనేషియా దేవాలయాలు మారుమూల ప్రాంతాలలో ఉంటాయి. ఈ ఆలయం Yogyakarta అని పిలువబడే ఈ పెద్ద నగరం మధ్యలో ఉంది. కానీ మీరు ఆలయ సముదాయంలోకి ప్రవేశించినప్పుడు ఈ ఆలయాన్ని ఎవరు విజిట్ చేయరని మీకు తెలుస్తుంది. ఎందుకు? శాపం కారణంగా ఈ ఆలయంతో ఏదైనా సంబంధం ఉందా? నేను ఈ ఆలయం గురించి యూట్యూబ్ వీడియోలను చెక్ చేసినప్పుడు ఈ గదుల్లోకి ఎవరు వెళ్ళడం లేదని నేను గ్రహించాను. ఇది చాలా అందుబాటులో ఉన్నట్లు కనిపిస్తుంది, కానీ ఎవరు ఎందుకు లోపలికి వెళ్ళడం లేదు? ఇంత అద్భుతమైన ఆలయం శపించబడదని నాకు తెలుసు. అందుకే నేను ఈ గది లోపలికి వెళ్తున్నాను. అలానే ఈ ఆలయం ఎంత పాతదో ఒకసారి ఊహించండి. ఈ నిర్మాణం ఏడు వందల డెబ్బై ఎనిమిది ఏడీలో ప్రారంభమైందని, అంటే దాదాపు పన్నెండు వందల యాభై ఏళ్ళ నాటిదని ఆర్కియాలజిస్టులు కన్ఫర్మ్ చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న ఆలయాలలో ఇది ఒకటి. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. అది ఏంటంటే, ఇది హిందూ ఆలయం కాదు, ఇది ఒక బౌద్ధ ఆలయం. కానీ దీనికంటే చాలా పెద్ద ట్విస్ట్ ఏంటంటే, ఈ ఆలయాన్ని బుద్ధుని కోసం నిర్మించలేదు. దీన్ని తారా అనే ఒక ఆడ బౌద్ధ దేవుడి కోసం నిర్మించారు. తారా విగ్రహం ఈ ఛాంబర్లో ఉందా? ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తలుపును లాక్ చేయలేదు కాబట్టి నేను ఈ ట్విస్టెడ్ వైర్ను ఓపెన్ చేసి లోపలికి వెళ్తున్నాను. ఇది ఒక వింత శక్తితో చాలా ఆడ్ ఛాంబర్గా ఉంది. ఇక్కడ ప్రధాన విగ్రహం లేదు. నిజానికి ఇక్కడ ఏ విగ్రహం యొక్క జాడ కూడా లేదు. ఈ ఛాంబర్లో విగ్రహాలు ఉన్నాయా, లేక మరేదైనా ప్రయోజనం కోసం వీటిని ఉపయోగించారా? ఈ ఛాంబర్స్ అన్నీ చాలా వరకు శిథిలావస్థలో ఉన్నాయి. అయితే ఇక్కడ చూడండి, ఇది ఏంటో మీరు నాకు చెప్పగలరా? ఇది సీలింగ్ అండ్ దీన్ని చాలా ఆడ్ షేప్లో రూపొందించారు. దీన్ని భారీ బోలు గోపురంతో కాన్సెంట్రిక్ ఆక్టగన్స్తో తయారు చేశారు. ఎందుకు ఇది బోలుగా ఉంది? ఈ గోపురం లోపల కొన్ని రహస్య గదులు దాగి ఉన్నాయా? కానీ రెండు వైపులా గోడల పైభాగంలో మరింత విచిత్రం ఉంది. ఈ రెండు నిర్మాణాలను చూడండి, అవి ఏంటి? సో మీరు ఆ రెండు రహస్య ప్రవేశాలను చూస్తున్నారు కదా. మీరు ఆ స్క్వేర్ షేప్లో ఉన్న ప్రవేశ మార్గాలను చూడవచ్చు. దీన్ని యాక్సెస్ చేయడం కూడా అసాధ్యమని మీరు చూడవచ్చు. నేను దానిలోకి ఎక్కలేను, సో అది దేనికోసం ఉందని మనకు తెలియదు. మరొక వైపు మీరు మళ్ళీ స్క్వేర్ విండోను చూడవచ్చు, సరేనా? అక్కడ ఏదో ఉంది. ఇది ఆ ఛాంబర్కి అండ్ ఈ ఛాంబర్కి మధ్య ఉన్న కనెక్షన్, సరేనా?
సో ఆ ఛాంబర్లో ఏదో రహస్యం దాగి ఉంది, కానీ అది ఏంటని మనకు తెలియదు. ఈ ఛాంబర్ యొక్క నేల స్థాయి నుండి ఈ రెండు కిటికీలను పదిహేను అడుగుల ఎత్తులో ఉంచారు మరియు ఈ గోడలు స్మూత్గా ఉన్నాయి. సో దానిని యాక్సెస్ చేయడం అసాధ్యం. ఒక క్లోజప్ విశ్లేషణ కొన్ని ఆడ్ డీటెయిల్స్ను చూపుతుంది. మొదట దీనికి ఎలాంటి అలంకారాలు లేవని, అసలు ఏవి లేవని గమనించండి. సో దీన్ని పూర్తిగా ఫంక్షనల్ కారణాల కోసం నిర్మించారు, అలంకరణ ప్రయోజనాల కోసం కాదు. ఆ తర్వాత వెంటనే మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే, ఈ విండో లోపల ఉంచిన నిలువు వరుసల వంటి ఈ రెండు స్తంభాలే. మీరు ఇలాంటిది ఎప్పుడు చూసుండరని నేను మీతో బెట్ కడుతున్నాను. ఈ రెండు నిర్మాణాలకు కారణం ఏంటి అసలు? మూడవది ఏంటంటే, ఈ గోడ యొక్క లోతును గమనించండి. ఇది సహజ నిర్మాణం కాదు. ఒక నార్మల్ రూమ్లో మీరు లోపల లేదా బయట నుండి చూస్తే ఒక కిటికీ ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే ఈ గోడ కొన్ని అంగుళాల మందం మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఈ గోడను చూడండి, ఇది కనీసం కొన్ని అడుగుల మందంతో ఉంది. అండ్ ఈ విండో ఈ సైడ్కి ముఖద్వారంగా ఉండగా వారు మరొక వైపు మరొక విండో నిర్మించారు. అండ్ మరొక వైపు నుండి వేరే విండో ద్వారా లైట్ ఎలా వస్తుందో గమనించండి. ఫైనలీ ఇవి అసలు కిటికీలే కావు, అంటే వాటిని వెంటిలేషన్ ప్రయోజనాల కోసం ఉపయోగించారు. ఇది గదులలో ఒకటి. అండ్ ఈ ఆలయంలో చాలా గదులు ఉన్నాయి, సరేనా? మనం ఇంటి లోపల వేర్వేరు గదుల మధ్య కిటికీలను పెట్టం కదా. మీ బెడ్రూమ్ మరియు మీ లివింగ్ రూమ్కి మధ్య విండో ఉండదు. దాని గురించి ఒకసారి ఆలోచించండి. మనం ఎప్పుడూ అలా చేయము. మనం ఫ్రెష్ ఎయిర్ను పొందడానికి బయటి గోడలపై మాత్రమే కిటికీలను నిర్మిస్తాము. కానీ ఈ కిటికీ అదే ఆలయం లోపల ఉన్న మరొక గదికి కనెక్ట్ అయి ఉంది. అది చాలా విచిత్రంగా ఉంది. మళ్ళీ ఎవరు పైకి ఎక్కలేరు మరియు ఆ ఎత్తును చేరుకోలేరు. సో ఇది దేనికి ఉపయోగించబడింది? దీన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి నేను ఈ గది నుండి బయటకు వెళ్ళి అవతలి వైపు ఉన్న నెక్స్ట్ గదికి వెళ్ళాలి. కానీ నేను ఈ ప్రాంతానికి చేరుకోగానే ఏదో విచిత్రమైన ఒక విషయం నాకు అర్థమైంది. ఈ రెండవ ఛాంబర్కి వెళ్ళే మెట్లు లేవు. కానీ మరీ ముఖ్యంగా ఛాంబర్కు ఎదురుగా ప్రవేశించవద్దు అని స్పష్టంగా చెప్పే బోర్డు ఒకటి ఇక్కడ ఉంది. సో నేను ఛాంబర్లోకి ప్రవేశించగలనా అని సెక్యూరిటీ గార్డ్ని అడిగాను. అతను నవ్వుతూ మెట్లు లేవని, ఎవరు ఎక్కలేరని చెప్పారు. కానీ ఒకవేళ మీరు ఎక్కగలిగితే ముందుకు వెళ్ళండి అని అతను చెప్పాడు. సో నేను ఈ గోడలను ఎక్కుతున్నాను, ఎందుకంటే ఈ గది లోపల ఉన్న విచిత్రమైన కిటికీ లోపల ఏముందో నేను నిజంగా చూడాలి. నేను మీకోసం ఇలా చేస్తున్నానని నమ్మలేకపోతున్నాను గాయస్. ఇది చాలా రిస్కీ. ఇది అంతెత్తుగా ఏం లేదు, కానీ నేను పడితే కనుక నాకు కొన్ని ఎముకలు విరిగిపోవడం మాత్రం కన్ఫర్మ్. నేను దాని దగ్గరికి వెళ్ళినప్పుడు don't enter అని రాసిన ఈ బోర్డు నాకు కనిపించింది. ఇక్కడ ఒక సన్నని తీగతో చేసిన తాత్కాలిక గొల్లంతో ఈ తలుపుకు తాళం వేసినట్టు కూడా నేను చూశాను. పైన ఏదో విచిత్రంగా ఉంది. అక్కడ లక్ష్మీదేవి తామర పువ్వు మీద కూర్చునుంది చూడండి. ఇది షాకింగ్ గా ఉంది. ఒకవేళ ఇది బౌద్ధ దేవాలయం అయితే ఈ ప్రవేశ ద్వారం పైన ఈ హిందూ దేవతను చెక్కినట్లు ఎందుకు మనం చూస్తున్నాము? కానీ నేను ఈ తలుపు గుండా చూస్తున్నప్పుడు మీరు దానిని చూస్తున్నారా? అవును, అదే మనం వెతుకుతున్న విండో. ఇది సరిగ్గా పీఠం పైన ఉంది మరియు ఇది మనం చూసిన మునుపటి గదికి కనెక్ట్ చేయబడి ఉంది. ఇప్పుడు నేను ఈ గది లోపలికి వెళ్ళడమే కాదు, నేను విచిత్రమైన ఈ కిటికీ లోపలికి కూడా వెళ్ళబోతున్నాను. నేను చివరకు దాని లోపలికి ఎక్కబోతున్నాను. అలానే లోపల ఏం దాగి ఉందో చూస్తాను. నేను ఈ పీఠం పైకి వెళితే ఈ విచిత్రమైన విండో యొక్క చాలా మంచి క్లోజప్ వ్యూను నేను చూడగలను. ఇది మునుపటి ఛాంబర్ నుండి అసలు చేరుకోలేదు. గుర్తుందా? ఇది పదిహేను అడుగుల ఎత్తులో ఉంది. కానీ నేను మీకు చెప్పాను కదా, ప్రతిదీ ఒక కారణం కోసం నిర్మించబడిందని. ఎవరు కిటికీని నిర్మించరు, ఎవరు యాక్సెస్ చేయలేరు కదా. కాబట్టి ఈ విండో ఈ వైపు నుండి అందుబాటులో ఉంటుందని నేను మీకు నిరూపించాను. కానీ ఏ ప్రయోజనం కోసం? లోపల చాలా చీకటిగా ఉంది మరియు దీన్ని యాక్సెస్ చేయడం చాలా విచిత్రంగా అనిపిస్తుంది. కానీ చూడండి, ఇది ఐదు నుండి ఆరు అడుగుల లోతు ఉండాలి. నేను నిజంగా దాని లోపల పడుకోగలనా అని నేను రియలైజ్ అవ్వలేకపోతున్నాను. ఈ రూమ్లో చాలా స్థలం ఉంది. ఇది కిటికీ కాదు, నేను దాక్కోగలిగే లేదా కూర్చొని ధ్యానం చేయగల ఒక చిన్న గదిలా ఉంది. ఈ నిర్మాణం గురించి మనకు అర్థం కాని విషయం ఒకటి ఉంది. ఇంత ఎత్తులో ఇంత చిన్న ఛాంబర్ను ఎందుకు కట్టారు? రెండు వైపులా ఉన్న ఈ రెండు చిన్న రాతి దిమ్మల ప్రయోజనం ఏంటి? ఈ గోడకు మరియు రాతి బ్లాకుల మధ్య గ్యాప్ ఎందుకుంది? దీనికంటే విచిత్రం ఏంటంటే, మీకు ఎదురుగా ఉన్న ఈ కిటికీ కనిపిస్తుందా? మనం కాలానికి వెళ్దాం. ఒకవేళ నేను పన్నెండు వందల యాభై సంవత్సరాల క్రితం ఈ గదిని ఉపయోగించినట్లయితే మరొక వైపు మరొక వ్యక్తి దానిని ఉపయోగించడాన్ని నేను చూడగలను. నేను వాయిస్ మరియు చేతి సంకేతాలను ఉపయోగించి అతనితో కమ్యూనికేట్ చేయగలను. ఈ రెండు కిటికీలు మధ్యలో ఉన్న ఛాంబర్తో కనెక్ట్ అయ్యేలా మాత్రమే రూపొందించబడ్డాయి. కానీ అవి ఒకదానితో ఒకటి కనెక్ట్ అయ్యేలా స్ట్రైట్ లైన్లో కూడా ఉంటాయి. సో నేను ఆ ఛాంబర్లో ఉన్న మరొక వ్యక్తితో కూడా కనెక్ట్ అయ్యాను. కానీ ఇలాంటి కనెక్షన్ ఎందుకు అవసరం? మనం ఖచ్చితంగా దేన్నో మిస్ చేస్తున్నాం. ఇప్పుడు నేను ఆ ఛాంబర్కి మూడవ గదికి వెళ్ళి లోపల ఏముందో చూడాలి. అది కూడా ఖాళీగా ఉందా, లేదా నేను ఈ పజిల్ను డీకోడ్ చేసి ఏదైనా లోపల కనిపెట్టబోతున్నానా? కానీ చూడండి, ఇది మూడవ గది మరియు ఇది చాలా ప్రత్యేకంగా ఉండాలి, ఎందుకంటే ఇది నిజమైన లాక్తో లాక్ చేయబడింది అండ్ మెట్లు కూడా నాశనం చేయబడ్డాయి. కాబట్టి ఇది నిషేధించబడిన గదిగా ఉండాలి. మూడవ ఛాంబర్ లోపల ఏముంది? నా నెక్స్ట్ వీడియోలో నేను మీకు మరింత తెలియజేస్తాను. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.